ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
సిలువే నా శరణాయనురా, నీ సిలువే నా శరణాయనురా. సిలువయందే ముక్తి బలము చూచితి రాని, సిలువే నా శరణాయనురా. సిలువను వ్రాలేసు పలికిన పలుకులందు విలువలేని ప్రేమామృతము గ్రోలితి రాణి, సిలువే నా శరణాయనురా. పలువిధ పదములరసి ఫలితమేమీ గానలేక సిలువ ఎదుటను నిలచి నాడను రాణి, సిలువే నా శరణాయనురా. శరణు యేసు శరణు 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 నా ప్రభువా, దురిత దూరుడ నీదరి చేరితి రాణి, సిలువే నా శరణు నాయనురా.
ప్రియులారా, ప్రభు పెరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉన్నారా? మరి ఈ యూట్యూబ్ ఛానల్ కొరకు మీరు ప్రార్థన చేయండి. అనేక మందికి మరి యొక్క ఛానల్ ద్వారా వర్తమానాలు అందుతూ ఉన్నాయి. అనేక మంది ఆశీర్వదించబడుతున్నారు. అనేక మంది వారి యొక్క అవసరతలు ఎరిగి ప్రార్థనలు కోరుచున్నారు. మరి ఎవరైతే ఈ యొక్క ప్రార్థన అవసరతల కొరకు తెలియజేస్తున్నారో వారందరి కొరకు మరి ప్రార్థన చేయగలమని తెలియజేస్తూ ఉన్నాం. మరి లెంటులో పదవ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథాలు తెరచి యోహాను సువార్త పదమూడవ అధ్యాయం, యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ఇరవయవ వచనాన్ని కలిసి చదువుకుందాం. ఇరవయవ వచనం, నేను ఎవనిని పంపుదునో వానిని చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకున్నవాడగును, నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన వానిని చేర్చుకున్నవాడగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో చెప్పాను. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, వారి యొక్క లెంటు ధ్యానాలు లేక మండలకాల ధ్యానాలు మరి ప్రతి దినము కూడా కొనసాగించటానికి దేవుడు మనకిచ్చిన తరుణము కొరకు వందనాలు. అదేవిధంగా ప్రతి ఉదయకాలము కూడా ఈ యొక్క ధ్యానాలలో పాలిభాగస్తులుగా ఉండటానికి మరి మీకును మాకును దేవుడిచ్చినటువంటి కృప అని నమ్మి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాం. ఈవేళ దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుచున్నటువంటి మాటలు, నేను ఎవరిని నేను పంపుదునో వానిని చేర్చుకోవాలి. ప్రియులారా, చాలా శ్రేష్టమైన మాటలు దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభు యొక్క మాటలు. మనం ఎక్కడో ఎక్కడో ఉంటూ ఉన్నప్పుడు మనము మన ఇంటి వారికి ఫోన్ చేస్తూ ఉంటాం.
మనకు కావలసినటువంటి బంధువులు వస్తున్నారు, లేక మిత్రులు వస్తున్నారు, వాళ్ళు చాలా ఇంపార్టెంట్ పర్సన్స్ కాబట్టి మీరు వారిని జాగ్రత్తగా చేర్చుకొని ఆతిథ్యం ఇవ్వండి అని మనకి మనకు కావలసినటువంటి వారు మనకి చక్కటి ఫోన్ కాల్ చేస్తారు. సాధ్యమైనంత వరకు కూడా అటువంటి కాల్స్ వచ్చేటప్పుడు మనం ఏం చేస్తామంటే, వారు వచ్చేటప్పటికి చాలా సిద్ధపాటు కలిగి ఆసక్తితో ఎదురు చూస్తూ ఉంటాం. వారిని చేర్చుకుంటానికి మనం ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అంటే మనకు ఫోన్ చేసినటువంటి వ్యక్తులు పంపుచున్నటువంటి వ్యక్తులను చేర్చుకున్నట్టు ద్వారా ఎవరైతే వారిని మన దగ్గరకు పంపుతూ ఉన్నారో వారిని మనం గౌరవిస్తున్నామనే మాటలు నేను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. లేక ఎక్కడో చదువుకుంటున్నటువంటి మన బిడ్డల కొరకు ఇక్కడ నుండి మన స్నేహితులకు బంధువులకు మనం తెలియజేస్తాం, మా బిడ్డ మీ దగ్గరికి వస్తూ ఉన్నాడు, వాడిని మీరు రిసీవ్ చేసుకోండి, తర్వాత నేను వచ్చి కలుస్తాను, వాడికి ఎక్కడ సిటీ ఏమీ తెలియదు అని ఈ కారణాలు తెలియజేస్తూ ఉంటాం. అది రిసీవ్ చేసుకుని కూడా వాళ్ళతో మనకేం పనిలే, వాళ్ళు చెబితే మనం వాళ్ళని తీసుకుని వెళ్ళాలా, ఇంటిలో చేర్చుకోవాలా, వాళ్ళు పిలిస్తే మనం రావాలా అని అగ్రెసివ్గా let it be care not అని విడిచిపెట్టారనుకోండి, ఎవరైతే అవసరత కొరకు ఆ దూరములో ఉన్నటువంటి మన ప్రియులు అనుకున్న వారికి ఫోన్ చేసి చెప్పినప్పుడు వారు దాన్ని ఇగ్నోర్ చేసినా లేక నెగ్లెక్ట్ చేసినా ఆ తరువాత కొన్ని పరిస్థితుల బాంధవ్యాలు కట్ అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే నన్ను గౌరవించినటువంటి వాళ్ళ దగ్గరకు నేనెందుకు వెళ్ళాలి, ఇటువంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయి, మనం చూస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి చాలా రెస్పెక్ట్ చేస్తూ ఉంటాం, వాళ్ళు చెప్పారు కాబట్టి మనం వాళ్ళని చేర్చుకోవాలి, మనం వెళ్ళాలి. అయితే ఒకవేళ మనుష్యులు చెప్పినప్పుడే దాన్ని చాలా రెస్పెక్టబుల్గా రిసీవ్ చేసుకుని వారికి ఆతిథ్యం ఇచ్చి వాడిని చక్కదిద్ది చక్కగా మరలా వారిని వారి బస్ స్టాండ్కో లేకుంటే రైల్వే స్టేషన్కో ఎయిర్పోర్ట్కో తీసుకువెళ్ళి డ్రాప్ చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళు చాలా సంతోషిస్తారు, వాళ్ళు చాలా కృతజ్ఞత కలిగి ఉంటారు.
ఈవేళ ఈ మాటలు మానవుని మాటలు కాదు, సాక్షాత్తు దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభు ఆయన సెలవిస్తున్న మాటలు. నేను ఎవరిని పంపుదునో వానిని చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన వానిని చేర్చుకున్నవాడుగునని మీతో నిశ్చయముగా చెప్పుచూ ఉన్నాను. ద మరి తండ్రి అయిన యెహోవా దేవుడు కుమారుడైన క్రీస్తు ప్రభువును పంపించారు. భూలోకం ఆయన చేర్చుకోవాలి. కుమారుడు శిష్యులను పంపిస్తూ ఉన్నాడు. శిష్యులను లోకం చేర్చుకోవాలి. మనం వారు పంపినటువంటి వారిని మనం చేర్చుకోగలిగితే ఎవరైతే పంపించారో ఆయన్ని మనం గౌరవిస్తున్నాం. అలాగే ఇక్కడ రెండు మాటలు జ్ఞాపకం, నేను ఎవరిని పంపుదునో వానిని చేర్చుకొనుడి, వాడు నన్ను చేర్చుకున్నవాడగును, నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన వారిని చేర్చుకున్నవాడగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నా. ఈవేళ మన యొక్క అంశము ఏమిటి అని ఆలోచన చేస్తే స్వీకారము అనే ఒక టాపిక్ అంశముగా ఇవ్వబడింది. దానికి ఇంగ్లీష్లో యాక్సెప్టెన్స్ అనే మాట వ్రాస్తూ ఉన్నారు. ఈ యొక్క స్వీకారము అనే మాట నేనంటాను ఒకవేళ పర్యాయ పదంగా వారిని చేర్చుకొనుట లేక అంగీకరించుట. నిర్గమకాండములో పంతొమ్మిదవ అధ్యాయములో నాలుగవ వచనములో దేవుని యొక్క వాక్యము, నేను ఐగుప్తీయులకు ఏమి చేసితునో మిమ్ములను గెద్ద రెక్కల మీద మోపి నా యొద్ద మిమ్మను ఎట్లు చేర్చుకుంటునో మీరు చూచితిరి కదా. ఐగుప్తీయులు విషయాల్లో దేవుడు ఇక్కడ ఏమి చేసి ఉన్నాడు, మిమ్మలను ఏ విధంగా నేను నా భుజస్కంధాల మీద మోసాను అని చెప్పటానికి గద్ద ఏ విధంగా రెక్కల మీద మోసుకుని పోతుందో అలాగా మిమ్ములను కూడా నేను చేర్చుకున్నాను కదా. అంటే దేవుడు తన యొక్క బిడ్డలకు కలిగే భయంకర పరిస్థితులు, విపత్తులలో కూడా వాటన్నిటి నుండి తప్పించుకుని చేర్చుకునే దేవుడు, స్వీకరించే దేవుడు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై ఏడవ వచనములో, యెరూషలేమా యెరూషలేమా, ప్రవక్తలను చంపుచును నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచును ఉండుదానా, కోడి తన పిల్లలను రెక్కల క్రిందికి ఎలాగూ చేర్చుకొనునో అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకుంటేని.
తన ప్రజలైనటువంటి వారిని, తన బిడ్డలైనటువంటి వారిని దేవుడు ఎన్నో మార్లట ఆయన చేర్చుకున్నాడు. కానీ యెరూషలేమా మీరు స్వీకరించక ఏం చేస్తూ ఉన్నారంటే ప్రవక్తలను చంపుతూ ఉన్నారు అని ఇక్కడ వాక్యము సెలవిస్తూ ఉన్నది. అందుకనే మార్కు సువార్త ఆరవ అధ్యాయము పదకొండవ వచనములో, ఏ స్థలమందైనను జనులు మిమ్మను చేర్చుకొనక మీ మాటలు వినకుంటే మీరు అక్కడ బయలుదేరినప్పుడు వారి మీద సాక్ష్యముగా ఉండుటకు మీ పాదములు క్రింద ఆ ధూళి దులిపివేయుడి. మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ ఎంట మీరు బస చేయండి. వారు చేర్చుకోకపోతే మీకు సాక్షిగా ఉండాలి రేపు ప్రొద్దుట. కాబట్టి మీ పాదముల యొక్క దుమ్ము ధూళి మీరు దులిపివేయండి. అంటే దేవుడు పంపిన తన శిష్యులను, తన ప్రవక్తలను ఏం చేయాలంటే వారు చేర్చుకోవలసిన, స్వీకరించవలసినటువంటి అవసరత ఉంటూ ఉన్నది. లేకపోతే రేపు ప్రొద్దుట మనము దులిపినటువంటి ధూళి వారికి సాక్ష్యమిస్తూ ఉందని దేవుని యొక్క వాక్యము ప్రియులారా. మత్తయి సువార్త పదవ అధ్యాయం నలభై ఒకటవ వచనములో, ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకున్నవాడు ప్రవక్త ఫలము పొందును, నీతిమంతుడు అని నీతిమంతుడిని చేర్చుకున్నవాడు నీతిమంతుని ఫలము పొందును అని దేవుని యొక్క వాక్యం. కాబట్టి ప్రభువు పంపించినటువంటి పరిచారకులను లేక ప్రవక్తలను లేక ప్రభు యొక్క శిష్యులను వారిని చేర్చుకోవలసినటువంటి అవసరత, అలాగ చేర్చుకోగలిగితే వారు ప్రవక్త ఫలము పొందుతారు అని దైవవాక్యం. ముగింపుగా పదవ అధ్యాయం నలభై రెండవ వచనములో చూస్తే, మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకరికి గిన్నెడు చన్నీళ్లు మాత్రము త్రాగనిచ్చెనో వాడు తన ఫలమును పోగొట్టుకొనడు. కాబట్టి తండ్రి తన కుమారుని పంపించారు, లోకము స్వీకరించాలి. కుమారుడు తన యొక్క శిష్యులను, ప్రవక్తలను ఆయన పంపిస్తున్నాడు. వారిని లోకము చేర్చుకోవాలి. చేర్చుకుంటే ప్రవక్త ఫలము వారు పొందుతూ ఉంటారు అనే మాటలు ఇక్కడ తెలియచేస్తూ ఉంటున్నాయి ప్రియులారా. అంటే ఎవరైతే దేవుని యొక్క బిడ్డలను చేర్చుకోకుండా వారిని దూరపరుచుకుంటూ ఉంటారో ఆ దీవెనలు వారు కోల్పోతారు. కానీ తండ్రి పంపినటువంటి వారిని ఎవరైతే చేర్చుకుంటారో వారు ఆశీర్వదించబడతారు, పరలోక ఫలాలతో నింపబడతారు. అట్టి కృప పొందటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ఈ దినము నాయన లెంటులో పదవ దినము స్వీకారము అనే అంశ ధ్యానాన్ని మేము చేశాం. ప్రభువా, నిన్ను ముఖ్యంగా మా జీవితంలో చేర్చుకోవాలి.
నీ బిడ్డలను మేము చేర్చుకోవాలి, నీ ప్రవక్తలను చేర్చుకోవాలి, నీ శిష్యులను మేము చేర్చుకోవాలి దేవా, నీ వాక్యాన్ని మేము చేర్చుకోవాలి, స్వీకరించాలి. పరలోక ఫలాలు పొందుకుంటానికి కృపచ్చాడు. పరీక్షలు వ్రాస్తున్న బిడ్డలు, పరీక్షలు వ్రాయటానికి సిద్ధపడుచున్న బిడ్డలకు నాయన నీవే తండ్రి జయము కలుగుచ్చే. ఉద్యోగ ప్రయత్నాలు ఉన్న వారికి, వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి తోడుగా ఉండండి. బలహీనతలు, అనారోగ్యాలతో ఉన్న వారిని స్వస్థపరచండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మైందిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.